Welcome to Diwa Edits YouTube channel. మీరు ఇంతగా ఆదరిస్తున్న నన్ను మీ ప్రేమ అభిమానాలు చూపిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు, thanks. అలాగే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని, నా ఛానల్ ఇంకా గ్రో అవ్వాలని కోరుకుంటున్నాను. మీ ప్రతి ఒక్కరి సపోర్ట్ వల్లే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ రీచ్ అయ్యాము. అలాగే ఇంకా మీ ప్రేమ, ఆదరణ, సపోర్ట్ ఇంకా కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంతటి ఘన విజయం సాధించినందుకు మీరు మా ముందు ముందుండి మమ్మల్ని నడిపిస్తున్నందుకు ఈ లైవ్ వీడియో చేస్తున్నా. ఇంకా ఇలాగే emotion, feeling, melody, devotional songs editing మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలానే మీ ప్రేమ ఆదరిస్తున్నారని ఆదరిస్తారని పేరు పేరున సబ్స్క్రైబర్లకి ధన్యవాదాలు తెలుపు తెలుపుతూ thank you for all subscribers. Diwa Edits ఎల్లప్పుడూ మీతోనే, మీ ప్రేమే మా బలం. ఇలాగే మాతో ముందుకు సాగాలని కోరుతున్నా. ఇట్లు మీ Diwa Edits. Thank you for all. Thank you so much. Good evening. Thank you.